Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈ రోజునైతే Home made Ghee చేయబోతున్నానండి. నెయ్యి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పెరుగు మీద ఉన్న మీగడనైతే ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలండి. నేనైతే ఒక 15 డేస్ 10 డేస్ ఉంచుతాను. మీగడ అనేది గట్టిగా ఫామ్ అవుతుందండి. చూడండి, ఇంత గట్టిగా అంటే ఉండాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసేసుకొని, ఇది ఎండాకాలం కాబట్టి కొంచెం కూల్ వాటర్తో మిక్సీ చేసుకుంటే ఒక 2 నిమిషాల్లోనే అయిపోతుందండి. చూడండి, ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. మొత్తం ఈ విధంగానే చేసేసుకొని మొత్తము శుభ్రంగా చూడండి, మన మీగడ అనేది ఎంత మంచిగా ఫామ్ అయిందో. ఇప్పుడు ఇది మొత్తం శుభ్రంగా కడుక్కోవాలండి. మొత్తం ఒకసారి అయితే మనం మీగడ మొత్తం తీసేసుకుందాము. దగ్గరకు అయితే వచ్చేస్తుందండి, ఎందుకంటే మనం కూల్ వాటర్ వేసాం కాబట్టి దగ్గరకు అయితే వచ్చేస్తుంది. మొత్తం ఈ విధంగానే చేసేసుకోండి. మన చేతిలోకి కూడా వచ్చేస్తుందండి మొత్తము. నేను చేతిలోకి తీసుకోవడానికే ట్రై చేస్తున్నానండి. ఒక చేతిలో సెల్ ఉందండి, లేకుంటే రెండు చేతులతో చేసేదాన్ని. చూడండి, మన ఇంట్లో చేసుకున్న ప్యూర్ వెన్న అండి ఇది. ఇప్పుడు ఒక 2-3 వాటర్లు శుభ్రంగా కడుక్కోవాలండి. మనం ఎన్నిసార్లు కడుక్కుంటే అంత ఫ్రెష్ ఉంటుందండి మన నెయ్యి అనేది. మనం కడిగే దాంట్లోనే ఉంటుందండి. దీంట్లో పైన ఉన్న అది మొత్తము బ్యాడ్ స్మెల్ కూడా, స్మెల్ అయితే ఏం రాదండి, మొత్తం వెళ్ళిపోతుంది. ఇట్లా మన వాటర్ అనేది ఫ్రెష్గా రావాలి మనం కడిగితే. ఇంక ఇప్పుడైతే మనం కరిగించుకోవాలండి. మన నెయ్యి అనేది, వెన్న అనేది ఇలా తయారైపోయింది. వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. వేరొక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసేయాలండి.
ఇంకా చూడండి, మరుగుతూ ఉందండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న ఒక తమలపాకు అయితే వేయండి అండి. దీనికైతే ఇంకా బాగా స్మెల్ వస్తుందండి. చూడండి, మన నెయ్యి అనేది ఇప్పుడు కాగిపోయింది. ఇప్పుడు ఒక్కసారి అయితే కలిపి చూపిస్తానండి. చూడండి, ఇంకొక 2 నిమిషాలు ఉంచేయండి. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని చల్లారాక గాజు గ్లాసులోకైనా సరే టిఫిన్లోకైనా సరే వేసుకొని స్టోర్ చేసుకోండి. మనం ఇంట్లోనే చేసుకున్న నెయ్యి కాబట్టి చాలా కమ్మగా ఉంటుందండి. తింటుంటే చాలా బాగుంటుంది కూడా. ఇంట్లో Home made నెయ్యి అనేది తయారైపోయింది. మీకు కూడా నచ్చితే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.